Sanjeevani clinic, doctor Ramakrishna Rachakonda, professor of pulmonary medicine, N R I medical college, Chinakakani, Guntur జిల్లా. Clinic A one Ramakuteer Majestic, three by thirteen, Brodipet, Guntur, Andhra Pradesh. భారతదేశంలో స్వాతంత్రం వచ్చిన తర్వాత వైద్య సౌకర్యాలు మెరుగుపడ్డాయి. ప్రజల జీవన విధానం మెరుగుపడింది. జీవనకాలం పెరిగింది. జీవన ప్రమాణాలు పెరిగాయి. రోగ నిర్ధారణలో, చికిత్సల్లో విప్లవాత్మకమైన మార్పులు వచ్చాయి. సామాన్య ప్రజలందరికీ ఆరోగ్యంగా జీవించాలన్న తపన బలపడింది. వైద్యంలో ఎన్ని ఉన్నత ప్రమాణాలు ఉన్నా వ్యాధి నివారణ ఈ రోజుకి ప్రధానమైంది. ఇప్పుడు భారతదేశంలో ప్రపంచం గర్వించేటట్టుగా ప్రపంచంలోని అంతర్జాతీయ ప్రమాణాలకి దీటుగా దేశంలో వైద్యం జరుగుతుంది. సామాన్య ప్రజలకి ఆరోగ్య సమస్యలు, వైద్య విధానం, నివారణ చర్యల గురించి వివరించడమే ఈ సంజీవని క్లినిక్ ప్రక్రియ ప్రధాన లక్ష్యం. గత నలభై సంవత్సరాలుగా వైద్య వృత్తిలో ఉన్న అనుభవంతో నాకు తెలిసిన విషయాలు శ్రోతలతో పంచుకుంటున్నాను.
లంగ్ క్యాన్సర్ లేక ఊపిరితిత్తుల క్యాన్సర్. క్యాన్సర్ అనే మాట ఒక రోగికి గుండెల్లో గుబులు పుట్టిస్తుంది. క్యాన్సర్ అనేది ఏ అవయవానికి ఆ అవయవం ప్రత్యేకం. వివిధ అవయవాల్లో క్యాన్సర్లు కణజాలాల్లో మార్పులు బట్టి రకరకాలుగా ప్రవర్తిస్తాయి. ఊపిరితిత్తులో క్యాన్సర్ దానిదైన ప్రత్యేకత కలిగి ఉంటుంది. లంగ్ క్యాన్సర్ అంటే ఒక రకమైనది కాదు. సాధారణంగా ఊపిరితిత్తుల ఎపిథీలియం నుండి వచ్చే క్యాన్సర్లని లంగ్ క్యాన్సర్గా చెప్తారు. వీనిలో అనేక విధములైన ఎపిథీలియల్ క్యాన్సర్లు ఉంటాయి. ఊపిరితిత్తుల్లో వచ్చే వివిధ క్యాన్సర్లు వాటి వాటి ప్రత్యేకతలతో చికిత్సతో పరిమితమైన ఉపశమనం కలిగిస్తాయి. ఈ ఉపశమనం వేరువేరు పరిస్థితుల్లో వేరువేరుగా ఉంటాయి. శరీరంలో ప్రతి అవయవంలోనూ కణజాలంలో కొత్త కణాలు పుడతాయి. ఈ కణాల్లో ఈ కణాల్లో కొన్ని అవకతవకలతో జన్యుపరంగా హాని కలిగించే రీతిలో ఉంటాయి. సాధారణంగా ఒక అసాధారణ కణాలను శరీర రోగనిరోధక శక్తి తొలగిస్తుంది. కొన్ని పరిస్థితుల్లో ఈ కణజాలం అభివృద్ధి చెంది క్యాన్సర్గా మారుతుంది. మామూలు కణాల కంటే క్యాన్సర్ కణాలు భిన్నంగా ఉంటాయి. వాటి అవయవ పరి పరిమితులను బట్టి కాక నియంత్రణ లేకుండా పెరుగుతాయి. ఊపిరితిత్తుల్లో ప్రారంభమయ్యే క్యాన్సర్ని లంగ్ క్యాన్సర్గా గుర్తిస్తారు. ఈ రకమైన క్యాన్సర్లు ఊపిరితిత్తుల గాలిగొట్టాల్లో ఎపిథీలియల్ పొర కణజాలం నుండి ప్రారంభమవుతాయి. మగవారిలో ఈ రకం క్యాన్సరు ఆడవారి కంటే అధికం. దానికి గల కారణం మగవారిలో పొగ తాగే లక్షణం ఎక్కువగా ఉండడమే. ప్రపంచ గణాక గణాంకాలతో పురుషుల్లో ప్రోస్టేట్ గ్రంథి క్యాన్సరు తర్వాత రెండవ స్థానంలో ఊపిరితిత్తుల క్యాన్సర్ ఉంటుంది.
స్త్రీలలో రొమ్ము క్యాన్సర్ మొదటి స్థానంలో ఉంటుంది. రెండవ స్థానంలో ఊపిరితిత్తుల క్యాన్సర్ ఉంటుంది. క్యాన్సర్ మరణాల్లో పురుషుల్లోని స్త్రీలలోనూ లంగ్ క్యాన్సర్ ప్రథమ స్థానంలో నిలుస్తుంది. పురుషుల్లో తొంభై రెండు నుంచి తొంభై నాలుగు శాతం ఊపిరితిత్తుల క్యాన్సర్లు పొగాకు తాగడం వల్ల వస్తాయి. స్త్రీల్లో కూడా ప్రపంచ గణాంకాలతో ఎనభై శాతం లంగ్ క్యాన్సర్లు పొగాకు తాగడం వల్ల వస్తున్నాయి. సిగరెట్ తాగేవారిలో పొగ తా పొగ తాగని వారిలో కంటే ఎనిమిది నుంచి ఇరవై రెట్లు క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంది. ఫిల్టర్ టిప్స్ తక్కువ తార్ సిగరెట్లు తాగేవారిలో రెండు పాయింట్ ఐదు రెట్లు క్యాన్సర్ వచ్చే ప్రమాదం ఉంది. సిగరెట్ కంటే సిగార్ తాగేవారిలో క్యాన్సర్ ప్రమాదం తక్కువ. కుటుంబ సభ్యులు పొగ తాగితే వారి వల్ల కుటుంబంలో ఇతరులకు పాసివ్ స్మోకింగ్ వల్ల కూడా క్యాన్సర్ ప్రమాదం ఉంది. ఊపిరితిత్తి క్యాన్సర్ కలిగించే ఇతర కారణాలు: ఒకటి వాతావరణ కాలుష్యం, రెండు యాస్బెస్టాస్కి ఎక్స్పోజ్ అవడం, మూడు రేడియో యాక్టివ్ పదార్థాల వల్ల, నాలుగు నికెల్ క్రోమియం లవణాలతో పనిచేసే పరిశ్రమల్లో, లోహ పరిశ్రమల్లో వాడే ఆర్సెనిక్, ఆరు ఆర్గానిక్ కెమికల్ పరిశ్రమల్లో వాడే క్లోరోఈథర్, ఏడు టీబీ ఇన్ఫెక్షన్ వల్ల గట్టిపడిన ఊపిరితిత్తి భాగముల నుండి కూడా క్యాన్సర్ రావచ్చు, ఎనిమిది పుట్టుకతో వచ్చిన సిస్టిక్ లంగ్ నుంచి కూడా క్యాన్సర్ వస్తుంది. మైక్రోస్కోప్లో కణజాలాన్ని బట్టి ఎపిథీలియల్ లంగ్ క్యాన్సర్ని ఈ విధంగా విభజించారు. ఒకటి స్క్వేమస్ సెల్ కార్సినోమా సుమారు అరవై పర్సెంట్, ఎడినోకార్సినోమా పది నుంచి ముప్పై శాతం, న్యూరో ఎండోక్రైన్ కార్సినోమా స్మాల్ లేక లార్జ్ సెల్ కార్సినోమా పదిహేను నుంచి ఇరవై శాతం, లార్జ్ సెల్ కార్సినోమా ఐదు నుంచి పది శాతం, కార్సినాయిడ్ ఐదు నుంచి పది శాతం. కొన్నిసార్లు పెథాలజీ నిపుణులు కణజాలం చూసి క్యాన్సర్ని యథాతథంగా అంచనా వేయలేరు. కార్సినాయిడ్ ట్యూమర్ ఊపిరితిత్తుల్లో సెరోటోనిన్ అనే పదార్థాన్ని విడుదల చేస్తుంది. అమరికను బట్టి ఈ కణజాలం హాని కలిగిస్తుంది. లంగ్ క్యాన్సర్ తీవ్రత కణజాలం అమరికను బట్టి ఆధారపడి ఉంటుంది. కణజాలం కూర్పు సరిగా అమరిక ఉంటే దాన్ని వెల్ డిఫరెన్షియేటెడ్ క్యాన్సర్ అంటారు. అప్పుడు తీవ్రత తక్కువగా ఉంటుంది. అమరిక సరిగా లేకపోతే దాన్ని పూర్లీ డిఫరెన్షియేటెడ్ క్యాన్సర్ అంటారు. పూర్లీ డిఫరెన్షియేటెడ్ క్యాన్సర్ వేగంగా వ్యాపిస్తుంది. క్యాన్సర్ వ్యాప్తి స్థానిక లింఫ్ నోడ్లకి వ్యాపించడం, ఛాతిలోని ఇతర అవయవాలకు వ్యాపించడం, ఛాతీ పైన ఇతర అవయవాల్లో వ్యాపించడం బట్టి ఆధారపడి ఉంటుంది. క్యాన్సర్ వ్యాప్తి చికిత్సను నిర్ణయిస్తుంది. కొన్నిసార్లు క్యాన్సర్ కణజాలం రెండు రకాల క్యాన్సర్ సముదాయంలాగా కనపడుతుంది. ఉదాహరణకు ఎడినోస్క్వేమస్ కార్సినోమా లాగా కనపడవచ్చు. అది దానికి ఎడినో కార్సినోమా లక్షణాలు ఉంటాయి, స్క్వేమస్ సెల్ కార్సినోమా లక్షణాలు ఉంటాయి. ఊపిరితిత్తుల ఇతర క్యాన్సర్లు carcinoid, bronchial gland carcinoma, adenocystic cancer, mucoepidermoid cancer మొదలైనవి. క్యాన్సర్ ఏర్పడడానికి జన్యు కారణాలు. పొగ త్రాగేవారిలో పదిహేను శాతం మందికి క్యాన్సర్ వస్తుంది. మైక్ కేరాస్ అనబడే జీన్లు క్యాన్సర్ కారకులు. క్యాన్సర్ లక్షణాలు ఏవి ఎలా ఉంటాయి? ఊపిరితిత్తుల క్యాన్సర్ వచ్చిన వారికి దగ్గు, కళ్ళే ఉండవచ్చు. కొంతమందికి దగ్గుతో రక్తం పడవచ్చు, కానీ రక్తం ఇతర ఊపిరితిత్తుల వ్యాధుల వలె ఎక్కువగా ఉండదు. కొంతమందికి ఆకలి లేకపోవడం, బరువు తగ్గడం వంటి సాధారణ లక్షణాలు కనపడవచ్చు. కొంతమంది ఊపిరితిత్తుల క్యాన్సర్ రోగులు ఊపిరితిత్తుల న్యూమోనియా వంటి సమస్యలతో ఆహారం మింగుడు పడకపోవడం, ఫిట్లు, గొంతు బొంగురుకుపోవడం వంటి సమస్యలతో గుర్తింపబడతారు. చాలామంది ఈ కారణాల వలన ఛాతీ ఎక్స్రే తీస్తే అందులో ఉన్న క్యాన్సర్ పెరుగుదలతో గుర్తింపబడతారు. చాలామంది పై పైకి సమస్యలు కనపడకపోవచ్చు. పొగాకు తాగే వ్యక్తుల్లో నలభై నుంచి యాభై శాతం సంవత్సరాల వయసులో కొత్తగా ప్రారంభం అయిన కొత్త రకం దగ్గు, ఆయాసం క్యాన్సర్కి గుర్తు కావచ్చు. ఛాతీ ఎక్స్రేలో లంగ్ క్యాన్సర్ ఎలా కనపడుతుంది? సెంట్రల్ లేక peripheral mass, hilar lymph node, ఛాతి కుహరం మధ్య పెరిగిన లింఫ్ నోడ్ అనమాట. పక్కటెముకలోకి చొచ్చుకు వెళ్తున్న క్యాన్సర్ గ్రోతు, ఊపిరి గొట్టాలపై నుండి కానీ లో నుండి కానీ అడ్డుకుని ఊపిరితిత్తు కానీ లోబు కానీ మూసుకుని పోవడం, ఊపిరి గొట్టం అడ్డుకుని అవడం వల్ల న్యూమోనియా, ఊపిరితిత్తు పొరల్లో నీరు చేరడం మొదలైనవి. కంప్యూటరైజ్డ్ టోమోగ్రఫీ లే స్కానింగ్ లేక సిటీ స్కానింగ్లో పై వివరాలు బాగా తెలుస్తాయి. ఊపిరితిత్తుల క్యాన్సర్ కలిగించే ఇతర కారణాల్లో ముఖ్యమైనవి ఊపిరితిత్తుల టీబీ వ్యాధి వచ్చి ఊపిరితిత్తులు గట్టి పెడితే ఆ ఫైబ్రోటిక్ లంగ్ నుండి కూడా క్యాన్సర్ రావచ్చు. బ్రాంకో అల్వియోలార్ సెల్ కార్సినోమా అనే ఊపిరితిత్తుల క్యాన్సరు ఊపిరితిత్తులో వచ్చే పాత స్కార్ నుండి కానీ, పుట్టుకతో వచ్చిన సిస్టిక్ లంగ్ డిసీజ్ నుంచి కానీ రావచ్చు. లంగ్ క్యాన్సర్ అనే వ్యాధి ఒక రూపంలో ఉండేది కాదు. ఊపిరితిత్తుల నుండి వచ్చే ఎపిథీలియల్ ట్యూమర్ అనేక రూపాల్లో ఉంటుంది. వాటి కణజాలాన్ని బట్టి వాటి వల్ల కలిగే హాని ఉంటుంది. సాధారణంగా విభజన జరిగినప్పుడు కణాలు అప్పుడప్పుడు అసాధారణ కణాలు తయారవుతాయి. ఈ తయారైన అసాధారణ కణాలని శరీర రోగనిరోధక శక్తి తప్పిస్తుంది. శరీర రోగనిరోధక శక్తిని తప్పించుకుని రకరకాల ఛాన్స్ కణజాలముగా మారుతుంది. ఈ ఈ ఎపిథీలియల్ క్యాన్సరు అనేక విధాలుగా అవతరిస్తుంది. ఊపిరితిత్తుల్లో కనబడే ఎపిథీలియల్ క్యాన్సరు స్క్వేమస్ సెల్ carcinoma అరవై శాతం, ఎడినో కార్సినోమా పది నుంచి ఇరవై ఐదు శాతం, వినాళ గ్రంథుల నుంచి వచ్చే పదార్థాలను విడుదల చేసే న్యూరో ఎండోక్రైన్ కార్సినోమా ఏడు నుంచి ఇరవై ఐదు శాతం, లార్జ్ సెల్ కార్సినోమా ఐదు నుంచి పదిహేను శాతం, రెండు మూడు రకాల కణజాలాలు కలిగి ఉండే మిక్స్డ్ కార్సినోమా కూడా ఉండొచ్చు. పైన చెప్పిన కణజాలాల్లో కూడా అనేకమైన మార్పులతో వివిధ రకాల క్యాన్సర్లు ఊపిరితిత్తుల్లో ఏర్పడతాయి. సాధారణంగా కణజాలాల్లో ఉండే మార్పులు గుర్తించేటట్లు ఉంటే ఆ వ్యాధి తీవ్రత అంత ఎక్కువగా ఉండకపోవచ్చు. కొన్ని ఊపిరితిత్తుల క్యాన్సర్లని యథాతథంగా గుర్తించలేము. ఊపిరితిత్తుల క్యాన్సర్ వచ్చిన రోగుల లక్షణాలు ఎలాగుంటాయి? సాధారణంగా దీర్ఘకాలం పొగ తాగే అలవాటున్న వ్యక్తులకి ఒకసారిగా దగ్గు, కళ్ళే రావడం, కళ్ళెలో రక్తం పడడం జరుగుతుంది. కళ్ళెలో పడే రక్తం కొద్దిగానే ఉంటుంది. ఛాతిలో నొప్పి, ఆయాసం కలగచ్చు. ఊపిరితిత్తులో కంతి రూపంలో పెరిగితే దాని ప్రభావం వలన ఛాతిలో బరువుగా ఉండవచ్చు. క్యాన్సర్ కణజాలం ఊపిరితిత్తుల పైనున్న పొరల్లోకి వెళ్ళినా, ప్లూరా నుండి లింఫ్ నాళాలు అడ్డగించిన ఊపిరితిత్తుల పొరల్లో నీరు చేరవచ్చు. స్వరపేటిక నరాల చుట్టూ క్యాన్సర్ ప్రబలితే బొంగురు గొంతు వస్తుంది. క్యాన్సర్ కానీ క్యాన్సర్ వలన వచ్చిన ఛాతి కుహరంలోని లింఫ్ నోడ్ వాచి ఉంటే ఆహారనాళం అడ్డుకుని మింగడం కష్టం కావచ్చు. ఛాతిలో వెన్నుపూసలకు క్యాన్సర్ వ్యాపిస్తే తీవ్రమైన నొప్పి కలగవచ్చు. ఊపిరితిత్తుల్లో క్యాన్సర్ పెరుగుదల ఊపిరితిత్తు గొట్టాల పైనుండి కానీ లోపల నుండి కానీ అడ్డుకుని న్యూమోనియా కలగవచ్చు. ఊపిరితిత్తులు మూసుకుని లోబు కానీ పూర్తి ఊపిరితిత్తు కానీ కొలాప్స్ అవ్వచ్చు. అన్ని క్యాన్సర్ల వల్లనే ఊపిరితిత్తుల క్యాన్సర్ల వలన ఆకలి లేకపోవడం, బరువు తగ్గిపోవడం వంటి లక్షణాలు ఉండవచ్చు. ఊపిరితిత్తుల క్యాన్సర్ కానీ దానివల్ల పెరుగుతున్న లింఫ్ నోడ్స్ కానీ స్వరపేటిక నరాల చుట్టూ వ్యాపిస్తే బొంగురు గొంతు వస్తుంది. డయాఫ్రమ్కి చెందిన నరం చుట్టూ అల్లుకుంటే ఛాతీ ఎక్స్రేలో డయాఫ్రము మామూలు కంటే పైకి ఉన్నట్టు కనపడుతుంది. అన్నవాహిక చుట్టూ క్యాన్సర్ వ్యాపిస్తే ఆహారం మింగడం కష్టమవుతుంది. వెన్నుపూసలోనో లేక ఎముకల్లోనో వ్యాపిస్తే నొప్పి వస్తుంది. మెదడుకు వ్యాపిస్తే ఫిట్లు వస్తాయి. ఊపిరితిత్తుల క్యాన్సర్ రోగ నిర్ధారణ ఎలా చేస్తారు? రోగి లక్షణాలు క్యాన్సర్కి అనుగుణంగా ఉండాలి. రెండు, ఎక్స్రే లేక సిటీ స్కాన్లో క్యాన్సర్కి సంబంధించిన సూచనలు కనపడాలి. బ్రాంకోస్కోపీ ద్వారా ఊపిరితిత్తు గొట్టాల్లో పరీక్ష చేయడం, అవసరమైతే బయాప్సీ పరీక్ష చేయడం జరుగుతుంది. ఛాతి నుండి అల్ట్రాసౌండ్ లేదా సిటీ స్కాన్ సహాయంతో బయాప్సీ చేయడం. పెట్ స్కాన్ అంటారు. పాజిట్రాన్ ఎమిషన్ టోమోగ్రఫీ స్కాన్ ద్వారా శరీరంలోని ఇతర యాక్టివ్ ప్రాంతాలను నిర్ధారించడం. ఎండోబ్రాంకియల్, ఎండో ఈసోఫేజియల్ అల్ట్రాసౌండ్ ద్వారా లింఫ్ నోడ్లను గుర్తించి బయాప్సీ చేయడం. ప్రత్యేక పద్ధతుల ద్వారా లంగ్లోని మాస్ నుండి పదార్థం బయటికి తీసి పరీక్ష చేయడం. పెథాలజిస్ట్ ద్వారా కణజాలం పరిశీలించి ఊపిరితిత్తుల క్యాన్సరు అది ఏ కోవకు చెందిందో నిర్ధారిస్తారు. ఒక్కసారి ట్యూమర్ని పూర్తిగా విశ్లేషించలేకపోతే ట్యూమర్ మార్కర్స్ అనే పదార్థాలు ఆ బయాప్సీ స్పెసిమెన్లో ఉన్నాయో లేవో విశ్లేషిస్తారు. ఆ మార్కర్స్ ద్వారా క్యాన్సర్ టైప్ని నిర్ధారించవచ్చు. సిటీ స్కాన్, పెట్ స్కాన్ ద్వారా ఆ క్యాన్సరు ఎంత విస్తరించిందో నిర్ధారిస్తారు. టీఎన్ఎం క్లాసిఫికేషన్ అనే ప్రక్రియ ద్వారా ట్యూమర్ సైజు టీ, చుట్టుపక్కల ఉన్న లింఫ్ నోడ్స్ ఇన్వాల్వ్ అవడం ఎన్, ఇతర అవయవాల్లో ఆ క్యాన్సర్ వ్యాపిస్తే మెటాస్టాసిస్ ఎంలను బట్టి ఊపిరితిత్తుల క్యాన్సర్ను అంచనా వేసి చికిత్స నిర్ణయిస్తారు.
చికిత్స విధానాలు. చికిత్సా పరంగా ఊపిరితిత్తుల క్యాన్సర్ని ఒకటి స్మాల్ సెల్ క్యాన్సర్, రెండు నాన్ స్మాల్ సెల్ క్యాన్సర్గా విభజిస్తారు. నాన్ స్మాల్ సెల్ లంగ్ క్యాన్సర్కి మొదటి రెండు స్టేజీల్లో ఆపరేషన్ ద్వారా కంతిని తొలగిస్తారు. దీనికోసం పరిస్థితిని బట్టి లోబ్ కానీ పూర్తి ఊపిరితిత్తుని కానీ తొలగించవలసి వస్తుంది. ఆపరేషన్ తర్వాత కెమోథెరపీ, రేడియేషన్ ఇస్తారు. ఆపరేషన్కి వీలు కాని క్యాన్సర్లకి కెమోథెరపీ, రేడియోథెరపీ ఇస్తారు. స్మాల్ సెల్ క్యాన్సర్కి సాధారణంగా ఆపరేషన్ వీలు పడదు. ఈ రకమైన క్యాన్సర్లు రక్తం ద్వారా వ్యాపిస్తాయి. కెమోథెరపీ మాత్రమే ఈ రకమైన క్యాన్సర్కి ఉపయోగపడుతుంది. ఒక్కొక్కసారి ట్యూమర్ సైజు తగ్గించడానికి ఆపరేషన్ చేయవచ్చు. ఎముకల్లో, మెదడులో వ్యాపించినప్పుడు ఆ ప్రాంతానికి ఉపశమన రేడియేషన్ ఇవ్వచ్చు. ఊపిరితిత్తుల క్యాన్సర్కి చేసే ఆపరేషన్లు కఠినతరమైంది. కెమోథెరపీ వలన రోగి బలహీనపడడం, జుట్టు రాలిపోవడం, రక్త కణాల సంఖ్య తగ్గడం జరుగుతుంది. రేడియోథెరపీలో అనేక కొత్త పద్ధతులు వచ్చాయి. స్టీరియోటాక్టిక్ రేడియేషన్లో రోగికి రేడియేషన్ ఇవ్వవలసిన భాగానికి మాత్రం రేడియేషన్ సోకేటట్టు ఇతర భాగాలను రేడియేషన్ నుంచి దూరంగా ఉంచే ప్రక్రియ అమలు చేస్తారు. రేడియేషన్ వలన ఊపిరితిత్తుల్లో న్యూమోనియా, ఊపిరితిత్తులు గట్టిపడడం జరగవచ్చు. అన్నవాహిక గట్టిపడి మూసుకొని పోవచ్చు. ఊపిరితిత్తుల క్యాన్సర్లో రోగ నిర్ధారణ తర్వాత ఐదు సంవత్సరాలు ఎంతమంది బతుకుతారు అనే ప్రశ్న సమస్య తీవ్రత వివరిస్తుంది. నాన్ స్మాల్ సెల్ క్యాన్సర్లో ఫైవ్ ఇయర్ సర్వైవల్ తొమ్మిది నుంచి అరవై ఐదు శాతం వరకు ఉంటుంది. సరాసరి ఇరవై ఎనిమిది శాతం ఉంటుంది. స్మాల్ సెల్ క్యాన్సర్లో ఫైవ్ ఇయర్ సర్వైవల్ మూడు నుంచి ముప్పై శాతం ఉంటుంది. సరాసరి ఏడు శాతం ఉంటుంది. లిమిటెడ్గా ఉన్న క్యాన్సర్లో ఫైవ్ ఇయర్ సర్వైవల్ రేట్ ఎక్కువ. ఇతర అవయవాలకు విస్తరించిన క్యాన్సర్కి ఫైవ్ ఇయర్ సర్వైవల్ రేట్ తక్కువ. ఎన్ని పరిశోధనలు జరిగినా భారతదేశంలో ఊపిరితిత్తుల క్యాన్సర్ చాలామందికి చివరి దశల్లోనే నిర్ధారించబడుతోంది. ప్రభుత్వ సహకారంతో చిన్న వయసులో పొగ తాగకుండా నివారిస్తే ఊపిరితిత్తుల క్యాన్సర్ని కొంతవరకు తగ్గించవచ్చు. గ్రామీణ ప్రాంతంలో వంటకి కుకింగ్ గ్యాస్ వాడితే బయలాజికల్ ఫ్యూయల్ వల్ల వచ్చే క్యాన్సర్ నివారించవచ్చు. పరిశ్రమలో కార్మికులు పనిచేసే చోట నివారణ చర్యలు చేపట్టి తరచూ వైద్య పరీక్షలు జరపడం వల్ల కూడా కొంతమందికి ఊపిరితిత్తుల క్యాన్సరు నివారించవచ్చు.